హలో అండి, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో పచ్చి చింతకాయలతో చేపల కర్రీ చేసే విధానాన్ని చూపించబోతున్నానండి. ఈ కర్రీ చేయటం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చేపల కర్రీ చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే ఇంకా చాలా బాగుంటుంది. చేప ముక్కకి చింతకాయ పులుపు పట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చేయటం కూడా చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఒకసారి చూసి చేసేయచ్చు. ఈ కర్రీలో ఉన్న చింతకాయల గ్రేవీని అన్నంలో కలుపుకొని ఈ చేప ముక్క నంచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ చేసే విధానాన్ని చూద్దామండి. ముందుగా చింతకాయలను ఒక పావు గంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. చూడండి, చింతకాయలు చింతకాయలు ముదురువైనా బాగానే ఉంటాయండి, లేతవైనా కూడా బాగానే ఉంటాయి. మీకు ఏది దొరికితే అది తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ చింతకాయ పైన కొద్దిగా బ్రౌనిష్గా ఉంది కదండి, అది తీసేయాలి. అది లైట్ వగరుగా ఉంటుంది. ఇప్పుడు ఈ చింతకాయలను రెండు మూడు సార్లు వాటర్లో కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మంచి వాటరు గిన్నెలో తీసుకొని ఈ చింతకాయ పైన ఉన్నటువంటి ఈ బ్రౌనిష్గా ఉంటుంది కదండి, అది చాకుతోటి ఈ విధంగా గీరితే అది ఈజీగా విడిపోతుంది. చూడండి, ఈ విధంగా చాకుతో గీరితే పైన బ్రౌన్గా ఉన్నటువంటి ఆ లేయర్ పోతుంది. ఈ విధంగా గ్రీన్గా రావాలి. ఆ బ్రౌన్గా ఉండేది వేస్తే కర్రీ వగరుగా ఉంటుంది, అందుకే దాన్ని తీసేయాలి. చూడండి, మరొకటి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా చాకుతోటి ఆ చింతకాయలను గీరితే పైన బ్రౌన్గా ఉన్నటువంటి లేయర్ పోతుంది. చూడండి, ఈ విధంగా చింతకాయలన్నిటినీ ఈ విధంగా చాకుతోటి గీరుకొని ఒక రెండు మూడు సార్లు వాటర్ తోటి కడుక్కోవాలి.
ఇప్పుడు ఈ కర్రీ చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ చూద్దామండి. చేప ముక్కలు, శుభ్రం చేసుకున్నటువంటి చేప ముక్కలు, ఒక రెండు కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు వేస్తే చాలా బాగుంటుందండి ఈ కర్రీలో. ఆ చింతకాయ పులుపు పట్టి కాకరకాయ ముక్క చాలా బాగుంటుంది. ఇందాక నేను గీరుకున్నటువంటి చింతకాయలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకుంటాం. కాకరకాయని పైన ఉన్నటువంటి పొట్టును కొద్దిగా తీసేయాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఫస్ట్ కాకరకాయని పైన ఉన్నటువంటి పొట్టు కొద్దిగా తీసేసుకున్నాను. చూడండి ఈ విధంగా. చూడండి, అన్నిటినీ ముక్కలు చేసుకున్నాను. కాకరకాయని కొద్దిగా ఈ సైజులో ముక్కలు చేసుకోవాలి. ఉల్లిపాయని, టమాటా, పచ్చిమిర్చిని కొద్ది పెద్ద సైజుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయలను మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఈ చింతకాయలను ఈ విధంగా తుంచు తుంచుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా తుంచేటప్పుడు ఈ విధంగా పీచు వస్తుంది కదండి, ఆ పీచు తీసేయాలి. చూడండి, ఈ పీచుని తీసేయాలి. చూడండి, ఈ విధంగా చింతకాయలన్నింటినీ ఈ విధంగా ముక్కలు చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూడండి, చింతకాయలన్నిటినీ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్, సరిపడంత వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నె, మట్టి గిన్నె ఉంటే తీసుకోండి. మట్టి గిన్నెలో చేపల కర్రీ చాలా బాగుంటుంది. నేను మట్టి గిన్నె తీసుకున్నానండి. మీ దగ్గర మట్టి గిన్నె లేకపోతే స్టీల్ గిన్నె తీసుకోండి. వెడల్పుగా ఉన్నటువంటి స్టీల్ గిన్నెలో వండుకోవచ్చు. అల్యూమినియం గిన్నె మాత్రం వండొద్దండి. చూడండి, ఇప్పుడు ఈ మట్టి గిన్నెలోకి చేప ముక్కలను తీసుకుంటున్నాను. ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నిటినీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇందాక మనం మిక్సీ పట్టుకున్నటువంటి చింతకాయల పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. కారం సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు సరిపడినంత సాల్టు. నేను రాళ్ళుప్పు తీసుకుంటున్నాను. రాళ్ళుప్పు అయితే మంచి టేస్ట్ వస్తుందండి చేపల కర్రీకి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ముక్కలకి పట్టే విధంగా, చేప ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ కూడా వేసి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేలాగా కొద్దిగా వాటర్ వేసి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననిద్దాం.
చూడండి, అరగంట తర్వాత గిన్నెను ఈ విధంగా కదుపుతూ ముక్కలు కలిసే విధంగా కలుపుకోవాలి. స్పూన్ అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఫ్లేమ్ మీడియంలో ఉంచి వండుకోవాలి. చూడండి చూడండి కొద్దిసేపు తర్వాత అప్పుడప్పుడు మనం గిన్నెను కదుపుతూ ముక్కలను కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా గిన్నెను కదుపుకుంటూ ముక్కలు కలిసే విధంగా కలుపుకోవాలి. స్పూన్ అస్సలు పెట్టకూడదండి. స్పూన్ పెడితే ఏంటంటే చేప ముక్క చితికిపోతుంది. చూడండి, మధ్య మధ్యలో గిన్నెను కదుపుతూ కలుపుకోవాలి. చూడండి, మనం వేసినటువంటి ఆయిల్ కర్రీ నుండి రిలీజ్ అవుతుంది. అంటే కర్రీ రెడీ అయిందని అర్థము. ఇప్పుడు ఈ స్టేజ్లో గ్యాస్ని ఆఫ్ చేసేసి మనం గ్యా గ్యాస్ మీద నుండి గిన్నెను కిందకి దించేసేయాలి. చూడండి, పచ్చి చింతకాయలతో చేపల కర్రీ రెడీ అండి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ గ్రేవీని కలుపుకొని చేప ముక్క నంచుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, పచ్చిమిర్చి పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. చూడండి, చేప ముక్క తీసి చూపిస్తున్నాను. చూడండి, చేప ముక్క ఇది. చేప ముక్క ఇది.
ఇప్పుడు కాకరకాయ ముక్కని చూపిస్తున్నాను. ఈ కాకరకాయ ముక్క ఈ చింతకాయ పులుపు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చేదు అనేది అస్సలు ఉండదు. తింటూ ఉంటే చాలా బాగుంటుంది కాకరకాయ ముక్క కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.